ఒక పిల్లాడికి చేప ముళ్ళు గుచ్చుకుపోతే వాళ్ళ అమ్మ గబగబా ముళ్ళు తీయటానికి చూస్తే అది ఇంకా కిందకి వెళ్ళిపోయింది. ఇటువంటి సిట్యుయేషన్లో మీరు ఎప్పుడు మీరు పొడవాలని చూడకూడదు. ఆ తర్వాత ఆ బిడ్డకి అనస్థీషియా ఇచ్చి తీయాల్సి వచ్చింది. ఇది పొరపాటున మీరు ఏలు పెట్టినప్పుడు అక్కడ ఇక్కడ గుచ్చుకుంటే, ఇక్కడ పెద్ద రక్తనాళాలు ఉన్నాయి, అవి రక్తం వచ్చేసిందంటే చాలా ప్రమాదం. కాబట్టి అలా చేయొద్దు. ఐస్ని చీకిస్తా మీరు మంచి ENT ఫెసిలిటీ ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళండి. ఆ కూ ఐస్ కూల్ వల్ల కొంచెం వాపు ఎక్కువ రాకుండా ఉంటుందన్నమాట. అంతేకాని మీరు పొడవటానికి అస్సలు చూడకూడదు, చాలా ప్రమాదం. ఆమ్, మామూలుగా అలా ముళ్ళున్నప్పుడు అన్నం తింటే కిందకి వెళ్ళిపోద్ది అంటారు. కానీ స్టాండర్డ్ ఫస్ట్ ఎయిడ్ టెక్స్ట్ బుక్స్లో ఎక్కడా అది రాసలేదు కాబట్టి దాని గురించి నేను చెప్పలేను. ఓకే, సో మీరు అనవసరంగా తీయాలని చూడొద్దు, చాలా డేంజర్. మంచి ఎక్స్పర్ట్సే తీయాలి అది.